హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉండిద్ది. అలాగే కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయండి. ప్రదీప్ కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేయాలి. ఆ వీడియో అంతా షూట్ చేశాను, అందుకోసం అనేసి లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. మీరు అన్ని వీడియోస్లో చూస్తున్నారు, ఇల్లు అనేది చాలా నీట్గా ఉన్నా కూడా చాలా దుమ్ము అయితే ఉండిద్ది. ఈరోజు అయితే హాల్ అంతా క్లీన్ చేసి అలాగే విండోస్ నీట్గా తుడిచేసి క్లాత్లు అవన్నీ ఉతికివేయాలండి. డోర్ కర్టన్స్ అన్నీ తీసి అవి కూడా ఉతికి పైన అయితే ఆరేసి రావాలి. అవి అయితే వాషింగ్ మిషన్లో వేయను, వాటికి రింగ్స్ ఉంటాయి కదా, అవి మిషన్లో వేసేస్తే అవన్నీ ఊడిపోతాయి. అందుకోసం అనేసి ఎక్కువ శాతం విడిగానే ఉతుకుతాను. ఇంకా బెడ్షీట్లు అవి అయితే వాషింగ్ మిషన్లో వేస్తాను. ఇంట్లో ఎంత పని ఉన్నా కూడా మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళినా కాలేజీకి వెళ్ళినా వంట పని అయితే తప్పదు కదా. ప్రదీప్ అయితే ఈరోజు లంచ్ బాక్స్కి చింతపండుతో పులిహోర చేయమని చెప్పాడు. అందుకోసం అనేసి తన వరకే కొంచెం చింతపండు నానబెట్టి అప్పటికప్పుడైతే ఉడకబెడుతున్నాను. ఉడకబెట్టేటప్పుడు అయితే రెండు పచ్చిమిర్చి కూడా వేశాను. ఇంకా టిఫిన్కి అయితే ఇడ్లీ అండి. ఇడ్లీ ముందు రోజు నైటే నానబెట్టాను. ఇప్పుడు మీకు చూపించేది ముందు రోజు ఇడ్లీ రవ్వ అలాగే మినప్పప్పు పొట్టుపప్పు నానబెట్టేసి కడిగేశాను. ఇంకా ఇడ్లీ రవ్వ అయితే ముందు రోజే నైట్ ఇలా కలిపి పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఇడ్లీ వేసేటప్పుడు సాల్ట్ కొంచెం వేసి కలిపి ఇడ్లీ అయితే వేయాలి. ముందు రోజు అయితే నైట్ సాల్ట్ ఎప్పుడు వేయను, ఉదయమే వేస్తాను. ఇడ్లీ రవ్వలో సాల్ట్ వేసి కలిపి పక్కన అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు చట్నీ అయితే ప్రిపేర్ చేయాలి. ఈరోజు అయితే పచ్చి కొబ్బరి లేదు, ఎక్కువ శాతం పచ్చి కొబ్బరి అలాగే మిర్చి పుట్నాల పప్పుతోనే చట్నీ ఎక్కువ చేస్తూ ఉంటాను. ఈరోజు పచ్చి కొబ్బరి లేదనేసి పల్లీలు పచ్చిమిర్చి వేయించాను. వేయించి కొంచెం సాల్టు అలాగే చిటికెడంతే చిటికెడు చింతపండు కూడా వేశాను. చాలామంది అయితే చింతపండు కూడా వేసుకోరు, నేను ఒక్కోసారి వేస్తాను ఒక్కోసారి వేయనండి. లెమన్ ఉంటే చింతపండు వేయను, చాలా తక్కువే వేస్తాను. జస్ట్ అట్లా కొంచెం వేసి మిక్సీ అయితే వేసి తాలింపు పెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఇడ్లీ వేస్తున్నానండి. ముందుగానే నేను రైస్ కూడా వండి పక్కన పెట్టేశాను. వేరే స్టవ్ మీద అయితే రైస్ కూడా ఉడుకుతుంది. చింతపండు గుజ్జు కూడా ఉడకబెట్టా కదా, అది ఈలోపు కూడా చల్లారిద్ది. మరి వేడి వేడిగా అంటే కలపాతి కూడా కాదు కదా, అన్నం వేడిగా ఉండిద్ది, చింతపండు గుజ్జు కూడా వేడిగా ఉండిద్ది. అందుకోసమే ఫస్ట్ చింతపండు గుజ్జు అయితే ఉడకబెట్టాను. చాలా తక్కువే ఉడకబెట్టాను, మీరు చూశారు కదా. అప్పటికప్పుడు ప్రిపేర్ చేయడానికి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయనండి, ఎక్కువ శాతం అప్పటికప్పుడే చేస్తాను.
నిమ్మకాయతో చేసిన పులిహోర కన్నా ఇట్లా చింతపండుతో చేసుకున్న పులిహోర అయితే టేస్ట్ బాగుండిద్ది. కాకపోతే పొద్దున్నే హడావుడిగా ఉంటారు కాబట్టి ఎక్కువ శాతం లెమన్ రైసే చేస్తూ ఉంటారు. చింతపండు నానబెట్టి గుజ్జు తీసి ఉడకబెట్టుకోవటం చాలా ప్రాసెస్ లాగా ఉండిద్ది. కానీ టేస్ట్ మాత్రం చింతపండు పులిహోరే బాగుండిద్ది. అందుకోసమే చాలామంది చింతపండు గుజ్జు అయితే స్టోర్ చేసుకుంటారు. అట్లా స్టోర్ చేసుకొని కూడా పులిహోర చేసుకోవచ్చు. ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇడ్లీ ఉడికేలోపు చింతపండు కూడా చల్లారిపోయింది, రైస్ కూడా కొంచెం చల్లారింది. ఇప్పుడైతే ఇంకా పులిహోర కలపాలి. రైస్ ఒకేసారి మనం చింతపండు గుజ్జు వేసి కలిపేస్తే మరీ మెత్తగా అయిపోయిద్ది. అందుకోసం అనేసి కొంచెం పసుపు అలాగే కొంచెం ఆయిల్ వేసి కలిపేస్తే రైస్ అనేది పొడి పొడిగా వచ్చిద్ది. సండే అన్న ఇల్లు క్లీన్ చేసుకోవాలనుకుంటే ఇంకా కాలేజీకి వెళ్ళకుండా ఇంట్లో ఉంటే అసలే పని అవ్వదు. మంచాల దగ్గర, సోఫాల దగ్గర ఇంకా అసలు ఇల్లు క్లీన్ చేయదు కాదు. కొంచెం వీళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత, ప్రదీప్ కాలేజీకి వెళ్ళిన తర్వాత అయితే ఎవరు ఉండరు కాబట్టి ఇంకా ఇల్లు అంతా నీట్గా చేసుకోవచ్చు. చింతపండు ఉడకపెట్టేటప్పుడు సాల్ట్ అయితే ఏమీ వేయలేదు. అందుకోసమే పసుపు, సాల్ట్, కొంచెం ఆయిల్ కూడా వేసి మొత్తం ఫస్ట్ రైస్కి అయితే పట్టించాను. పులిహోర ఎప్పుడైనా ఫస్ట్ కొంచెం ఆయిల్ వేస్తే మనకి రైస్ అనేది పొడి పొడిగా వచ్చిద్ది, లేకపోతే ముద్ద ముద్దగా అయిపోయిద్దండి. అందుకోసమే మంచిగా అంటే కాగబెట్టిన ఆయిల్ కాకుండా మామూలుగా ఉంటుంది కదా, అది టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసాను. చూడటానికి కూడా చాలా బాగుండిద్ది ఆయిల్ వేసి కలపటం వల్ల. తర్వాత తాలింపులు అంటే ఎటుకో వేస్తాము, కానీ ఫస్ట్ ఆయిల్లో ఇట్లా రైస్ అంతా ఒకసారి కలిపేస్తే మంచిగా ముద్ద ముద్ద లేకుండా పొడి పొడిలాడుతూ వచ్చిద్ది. ఇంక ఇప్పుడైతే చింతపండు గుజ్జు కూడా వేసి కలిపాను. చెప్పే కదా ఎక్కువైతే ఉడకబెట్టలేదు, అప్పటికప్పుడు ప్రదీప్ కోసమే కొంచెం ఉడకబెట్టాను. చింతపండు కూడా వేసి కలిపేశాను. ఇప్పుడైతే మంచిగా తాలింపు వేశాను. తాలింపు వేసేదైతే వీడియో తీయలేదండి. ఎక్కువ పల్లీలు వేస్తే బాగా ఇష్టం ప్రదీప్కి. పల్లీలు ఎక్కువ తాలింపు గింజలు వేశాను. మినప్పప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి సన్నగా కట్ చేసిన అల్లం కూడా వేశాను. అల్లం కొంచెం వేస్తే ఘాటుగా బాగుండిద్ది. మనకి ఎక్కడికన్నా గుడిలోకి వెళ్తే పులిహోర పెడితే ఎంత బాగుండిద్ది అనిపించిద్దో, వాళ్ళు మిరియాలు, అల్లం అన్నీ వేసి వేస్తూ ఉంటారు. అలాగే ఎక్కువ ఇంగువ కూడా వేసానండి. పులిహోర కంపల్సరీగా ఇంగువ ఉంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుండిద్ది. ఎక్కువ మిరియాలు, సన్నగా కట్ చేసిన అల్లం, ఇంగువ అన్నీ వేసుకుంటే పులిహోర అనేది టేస్ట్ చాలా బాగుండిద్ది. ఎందుకో తెలీదు, నిమ్మకాయతో చేసినా లేకపోతే దబ్బకాయతో చేసినా కన్నా చింతపండు పులిహోరే బాగుండిద్ది. కలర్ కూడా చూడటానికి చాలా బాగుండిద్ది అనిపించిద్ది లెమన్ రైస్ కన్నా. తాలింపు అంతా వేసి మంచిగా కలిపి పక్కనైతే పెట్టేశాను. ఇంకా అప్పటికప్పుడు తినేటట్టయితే తురిమిన క్యారెట్ కూడా వేస్తాను, పైన కొత్తిమీర కూడా చల్లుతాను. ఇది ఇంక లంచ్ బాక్స్లోకి అని చెప్పా కదా, అందుకోసం కొత్తిమీర క్యారెట్ తురుము అయితే ఏమీ వేయలేదండి.
ఈలోపు ఇడ్లీ కూడా ఉడికిపోయినాయి. ప్రదీప్ మాస్టర్ అయితే రెడీ అయిపోయారు. వాళ్ళకైతే ఇంకా టిఫిన్ పెట్టాలి. ఇడ్లీ మీకు అక్కడక్కడ కొంచెం బ్లాక్గా కనిపిస్తున్నాయి కదా మినప్పప్పు. మనం మినప్పప్పు ఎంత క్లీన్ చేసినా కూడా అక్కడక్కడ కొంచెం పొట్టు అనేది ఉండిద్ది. కానీ మినపగుళ్ళతో ఇడ్లీ చేసినా దోశ చేసినా దానికన్నా మినపప్పుతో చేసుకుంటే కొంచెం సాఫ్ట్గా వస్తాయి. దోశ కూడా చాలా సాఫ్ట్గా ఉండిద్ది, ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. నేను మినపప్పు వేసిన మినపగుళ్ళు వేసిన గ్లాస్కి రెండు గ్లాసులే వేస్తాను. ఇడ్లీ రవ్వ అయినా రెండు గ్లాసులే వేస్తాను. అలాగే బియ్యం అయినా దోశకి రెండు గ్లాసులు వేసి ఒక స్పూన్ వరకు మెంతులు వేస్తాను. ఇంకా సాయంత్రానికి స్నాక్స్ అయితే ఈ శనగలు అయితే నానబెడుతున్నాను. ఒక్కొక్క రోజు అయితే పెసలు లేకపోతే శనగలు నానబెడతాను. నిన్న మొన్న అయితే ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్సే తీసుకున్నారు. మీకు లాస్ట్ వీడియోలో చూపించా కదా. ఇంకా యాపిల్ కానీ గోవా కానీ ఏది ఉంటే అది కట్ చేసి ఇస్తాను, కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇచ్చి. ఈరోజు అయితే శనగలు నానబెడుతున్నాను. కుక్కర్లో వేసి ఐదారు విజిల్స్ వస్తే మంచిగా ఉడికిపోతాయి. కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టేటప్పుడు వేస్తే డైరెక్ట్గా అలా తినేయచ్చు, లేకపోతే తాలింపు అయినా వేసుకోవచ్చు. మాస్టర్కి ప్రదీప్కి టిఫిన్ పెట్టేశాను. ఇంక వాళ్ళు టిఫిన్ చేసేపాటికి కొంచెం శనగలు కూడా నానబెట్టాను. టీ అయితే పెడుతున్నాను. ఒక్కొక్క రోజు అయితే ముందు నిద్ర లేచిన తర్వాత బ్రష్ చేసేసి టీ అయితే తాగే అలవాటు ఉంది, లేకపోతే గ్రీన్ టీ కూడా పెడతాను. ఇంక ఈ రోజు అయితే చెప్పా కదా చాలా పని ఉందనేసి ఇంకా స్టార్టింగే చింతపండు గుజ్జు ఉడకబెట్టి పులిహోర కలుపుదామనేసి టీ అయితే పెట్టలేదు. ఇంకా వాళ్ళు టిఫిన్ చేసేపాటికి టీ అయితే పెట్టాను. మాస్టర్కి ఇచ్చి నేను కూడా తాగాను. వాళ్ళిద్దరైతే ఇంకా వెళ్ళిపోయారు. ప్రదీప్ కాలేజీకి వెళ్ళిపోయాడు. పులిహోర కట్టేశాను లంచ్ బాక్స్కి. ఇంక ఎక్కువ శాతం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చుంటానండి. టిఫిన్ చేస్తున్నా లేకపోతే న్యూస్ పేపర్ చదువుతానని చెప్పా కదా, కొంచెం రిలాక్స్ అయితే అవుతా. ఇంక ఈరోజు అయితే కూర్చుంటే అసలు పని అవ్వదనేసి ఇంకా హాల్లోకి అయితే వెళ్ళాను. ఫస్ట్ అయితే కబోర్డ్స్లో ఉన్న అరమరలో ఉన్న సామాన్ అయితే బయట పెట్టాను. సామాను కూడా నీట్గా కడిగేసి ఆరబెట్టేసి తర్వాత కబోర్డ్లో సర్దేయొచ్చని. మీరు రోజు వీడియోలో చూస్తూనే ఉంటారు. హాలు, బెడ్రూము, కిచెను నీట్గా అనిపించిద్ది. కాకపోతే ఎంత దుమ్ముండిద్దేనండి. ఇట్లా పదిహేను రోజులకి నెలకు ఒకసారి క్లీన్ చేయకపోతే అసలు బాగోదు. అపార్ట్మెంటే పైన ఉన్నా సరే గాలి నుంచి వచ్చిద్దో ఏమో, ఎంత దుమ్ముండిద్దో. ప్రతిరోజు ఫ్రిడ్జ్ మీద లేకపోతే టీవీ, స్టెప్లైజరు అవన్నీ ప్రతిరోజు క్లీన్ చేసినా కూడా సన్నగా దుమ్ము అనేది ఉండిద్ది. ఇంకా మీకు కనిపించే కబోర్డ్స్ చూసారు కదా, ఆ కబోర్డ్స్ మీద కూడా చాలా సన్నగా డస్ట్ అనేది వచ్చిద్దండి. ఇట్లా చేత్తో పట్టుకున్నామంటే ఎంత దుమ్ము ఉండిద్దో. కొత్తగా ఎవరన్నా వచ్చారంటే వీళ్ళు ఏ పది రోజులు నెల నుంచి క్లీన్ చేయట్లేదు అనుకుంటారు, అంత డస్ట్ అయితే ఉండిద్ది. కింద ఉండే వాళ్ళైతే ఇంకా అపార్ట్మెంటు అందులో ఫోర్త్ ఫ్లోర్లో డస్ట్ అనేది అసలు రాదు అని అనుకుంటారు. కాకపోతే కింద కన్నా కూడా ఎక్కువ డస్ట్ అనేది పైనే ఉండిద్ది. ఇంకా ఫస్ట్ అయితే విండోస్కి వేసిన డోర్ కర్టన్స్ అటువంటివన్నీ తీసి పక్కన పెట్టేశాను. ఇంకా అవి కూడా నానబెట్టి ఉతుకుదామని చెప్పే కదా. రింగ్స్ ఉన్నాయి అయితే విడిగానే నానబెట్టేస్తాను, మిషన్లో అయితే ఏనండి రింగ్స్ అనేవి ఊడిపోతాయి. ఇంక ఇప్పుడైతే చీపురుతో లైట్గా అట్లా కొంచెం బూజు అటువంటిది ఏమన్నా ఉంటే తులిపేసి తర్వాత అయితే క్లాత్తో అంతా అద్దాలన్నీ నీట్గా తుడవాలి. ఇంటి ముందు అయితే గుమ్మడికాయ ఉందండి, అది కూడా పాడైపోయింది. ఫస్ట్ అయితే అది తీసాను, తీసి పడేసాను. అందుకోసమే బయట చీర అనేది ఉంది. తర్వాత అయితే విండోస్ అంతా నీట్గా చేశాను. ఇంక ఈ టీవీ దగ్గర ఉన్న టేబుల్ మీద అయితే ఎంత డస్ట్ ఉంటుందోనండి. పైన అక్కడికి క్లాత్ వేస్తాను, ఆ క్లాత్ అంతా తీసేసాను. ఇప్పుడు అది కూడా వాష్ చేయాలి. క్లాత్ తీసినా కూడా దాని మీద కూడా ఎంత సన్నగా డస్ట్ అనేది ఉంది, అది కూడా క్లాత్తో నీట్గా చేశాను. తర్వాత ఇంకా ఆ వైర్లు అలాగే సౌండ్ బాక్సులు ఉన్నాయి కదా, వాటికి కూడా సన్నగా డస్ట్ అనేది పట్టిద్ది. అవి అయితే ఇంక ప్రతిరోజు తుడుస్తాను నేను, అయినా కూడా మళ్ళా మార్నింగ్ కల్లా సన్నగా డస్ట్ అనేది వచ్చిద్ది. ఇంక నేను అన్ని వీడియోస్లో మీకు చెప్తా కదా, ఫోర్త్ ఫ్లోరు అందరూ హౌస్ వైఫ్సేనని, ఆంటీలు మంచిగా కలిసిపోతారనేసి. ఇంకా వాళ్ళైతే ఏంటిందిరా ఇల్లంతా క్లీన్ చేస్తున్నావా అనేసి నారాయణమ్మ ఆంటీ అయితే అడుగుతున్నారు. నారాయణమ్మ ఆంటీతో అయితే ఐదు నిమిషాలు ఇంకా ముచ్చట్లు చెప్పి తర్వాత ఆంటీ అయితే వెళ్ళిపోయారు, మళ్ళీ పని చేసుకో ఆగిపోయిద్ది అనేసి. ఇంక ఈ సోఫా కవర్సు అవన్నీ తీసి అవి అయితే మిషన్లో వేసానండి. లేకటంతోనే ఫస్ట్ అవి అయితే మిషన్లో వేసి పైన కూడా ఆరేసి వచ్చాను. మళ్ళీ రెండు మూడు సార్లు వాషింగ్ మిషన్ వేయాలి, అందుకోసం అనేసి సోఫా కవర్సు అవి అయితే మిషన్లో వేసి పైన కూడా తీగలు ఉన్నాయి కదా, మీకు అన్ని వీడియోస్లో చూస్తారు. ఎక్కువ శాతం అయితే ఇంట్లోనే వేస్తాను. ఇటువంటప్పుడు మాత్రం చాలా బట్టలు ఉన్నప్పుడు పైకి ఎక్కి వేసి వస్తాను. అవి అయితే ఆరిపోతూనే ఉండాలి. చాలా ఎర్లీగానే మిషన్ వేసాను, ఇంకో రౌండ్ కూడా వేయాలి. ఇంక ఈ విండో అయితే ఎప్పుడు ఓపెన్ చేయము, ఇంక ఇట్లా దులపాలనుకున్నప్పుడు మాత్రం ఓపెన్ చేసి ముందు చీపెత్తో అంతా బూసంతా తులిపేసి తర్వాత క్లాత్తో అయితే కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్తో అయితే తుడవాలి. బెడ్రూమ్ అది నీట్గానే ఉండిద్ది, కాకపోతే హాల్లో ఎక్కువ మనం కూర్చునేది, టీవీ చూసినా భోజనం చేసినా ఎక్కువ హాలే కదా, ఎక్కువ హాలే క్లీనింగ్గా ఉంచుకోవాలి. బెడ్రూమ్ అయ్యి నీట్గానే ఉంటాయి. ఇంకా ఈ విండోస్ అయితే హాల్లో వాటికే ఎక్కువ డస్ట్ అనేది పట్టిద్ది. ప్రతిరోజు మీరు అన్ని వీడియోస్లో చూస్తూనే ఉంటారు, గదులు ఊడవటం తుడవటం ఇల్లంతా నీట్గానే ఉండిద్ది. అలాగే నెలకొకసారి క్లీనింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇంక ఫస్ట్ అయితే సోఫా కూడా అంతా నీట్గా క్లాత్ పెట్టి తుడిచాను. తర్వాత టీవీ, టీవీ దగ్గర ఉన్న టేబుల్ అవన్నీ, లోపల బుక్స్, ఇంకా వేరే వస్తువులు కూడా ఉన్నాయండి, చాలా ఉన్నాయి లోపల. స్టెప్లైజరు, వైఫై బాక్సు అవన్నీ ఉన్నాయి. అవన్నీ కొంచెం లేటుగానే పట్టిద్ది. వాటన్నిటికీ వైర్స్ ఉంటాయి కదా, అవి కదిలీకుండా మంచిగా పొడి క్లాత్ పెట్టి అయితే డస్ట్ అంతా దులిపాను.
మీకు ఇంకా నేను వీడియో చాలా లెంత్ అయిపోయిద్దని స్పీడ్గా పెడుతున్నానండి. చాలాసేపు పట్టింది. సోఫా అయితే హాఫ్ అన్ అవర్ పట్టింది. సోఫాకి మనకి డిజైన్ ఉండిద్ది కదా, ఆ డిజైన్లోకి అయితే ఎంత డస్ట్ ఉండిద్దో, ఇంకా వైట్గా కనిపించిద్ది కదా ఆ దుమ్ము, అదైతే చాలా టైం పట్టిద్ది. తడి క్లాత్ అయితే పెట్టకూడదు, అదంతా చెక్క కదా పాడైపోయిద్ది. పొడి క్లాత్ తీసుకొని తుడవాలి. ఇంకా మీరు చూస్తున్నారు కదా డోరు, ఆ డోర్కి కూడా డిజైన్ ఉంది. ఇంకా అదైతే గంట పట్టిద్దండి. బయట డిజైన్ కూడా చాలా టైం పట్టిద్ది. ఇంకా మిర్రర్స్ అయితే తడి క్లాత్ పెట్టి తుడిచేసి తర్వాత పొడి క్లాత్ పెట్టి అయితే తుడిచేసాను. ఇంకా డోర్ మాత్రం తడి క్లాత్ అంటూ పెట్టదండి, పొడి క్లాత్తోనే ఆ డిజైన్ అంతా కొంచెం నిదానంగా తుడవాలి. టైం చాలా పట్టిద్ది, హాఫ్ అన్ అవర్ అయితే పట్టిద్ది ఆ డోర్కి. ఇంక చైర్ వేసుకొని ఫ్యాన్ కూడా నీట్గా తుడిచేసానండి. బెడ్రూమ్లో ఉన్నాయి, హాల్లో ఉన్నాయి మొత్తం. కొంచెం వాటర్లో సాల్టు, లెమను, వేరేది విమ్ బార్ లిక్విడ్ ఉండిద్ది కదా, అది కూడా వేసి ఆ వాటర్లో అయితే ఫ్యాన్స్ కూడా నీట్గా తుడిచేసాను. ఇంకా ఫ్యాన్స్ అయితే స్లాబ్ అనేది మనకు అపార్ట్మెంట్లో హైట్ తక్కువే కాబట్టి చైర్ వేసుకుంటే ఈజీగా అందుతాయి. అందుకోసం అనేసి నెలకి ఒకటి రెండు సార్లు ఫ్యాన్ తుడుస్తూనే ఉంటా, నీట్గానే ఉంటాయి. మనకి స్లాబ్ అనేది ఎక్కువ హైట్గా ఉంటే ఫ్యాన్లు అస్సలు అందవు. మెయిన్ డోర్కి వేసిన డోర్ కర్టను ఇందా చూపించా కదా, హాల్లో ఉన్నాయి, వాటన్నిటికైతే రింగ్స్ ఉన్నాయండి. అందుకోసమే విడిగా నానబెడుతున్నాను. కొంచెం సరుపు అలాగే కంఫర్ట్ వేసి నానబెట్టేశాను. కొంచెం ఒక పావు గంట అర్ధ గంట సేపు నానితే ఇవి కొంచెం మంచినీళ్ళేనండి, మరీ ఉప్పగా ఉండవు. హాఫ్ అన్ అవర్ నానబెట్టేస్తే పెద్దగా దుమ్మంటే ఏముండదు, ఎప్పుడైనా తీసి ఉతుకుతూనే ఉంటాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేసి జాడిచ్చి పైన అయితే ఆరేసి రావచ్చు అనేసి నానబెట్టేశాను. ఈలోపు వాషింగ్ మిషన్లో బెడ్షీట్లు అవి కూడా అయిపోయినాయండి. సెకండ్ రౌండ్ వేసాను అన్నా కదా, అవి కూడా పైకి ఎక్కి ఆరేసి వచ్చాను. డస్ట్ అంతా దులిపేశాను. ఇప్పుడైతే ఇంకా మొత్తం నీట్గా ఊడ్చాలి. ఇంక ఈలోపు గిన్నెలు కూడా అన్నీ నానబెట్టానన్నా కదా, ఇందాక కొంచెం వాటర్ వేసానని చెప్పా కదా, మరీ ఎండిపోతాయని. ఇంకా గదులన్నీ తర్వాత ఊడ్చుకోవచ్చు అనేసి ముందైతే గిన్నెలన్నీ కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టాను. కొన్ని కొత్తవి అయితే ఉన్నాయండి సామాను, అవి అయితే క్లాత్ పెట్టి తుడిచాను. లేకపోతే మనకి వాటర్ మార్కులాగా అలా పడిపోతాయి. ఇంకా గిన్నెలు కడిగేది అయితే మీకు షూట్ చేయలేదు, అది కూడా ఒక అర్ధగంట అయితే పట్టింది. ఇంక ఈ సోఫాలో ఉన్న కవర్స్ అన్నీ ఎర్లీ మార్నింగ్ లేచి వేసానని చెప్పా కదా, ఇవైతే ఆరిపోయినాయి కూడా. సామాన్ అంతా కడిగేసి సెకండ్ బెడ్రూమ్ ఉంది కదా, ఫ్యాన్ వేసి ఒక క్లాత్ మీద అయితే ఆరబెట్టేశాను. మళ్ళీ మనం కబోర్డ్లో పెట్టే కదా, కొంచెం తడున్నా కూడా పాడైపోతాయి. అందుకోసం అనేసి కొంచెం అట్లా లోపల ఉండే సామాన్ అయితే క్లాత్ పెట్టి తుడిచి మళ్ళీ ఫ్యాన్ కింద ఉంచాను. ఎక్కడన్నా కొంచెం తడున్నా కూడా మంచిగా ఎండిపోతాయి కదా. ఇందాక నానబెట్టిన అవి కూడా ఉతికేసి పైన ఆరేసి వచ్చానండి. సోఫా కవర్స్ అవన్నీ ఎండిపోయినాయి, అవన్నీ తీసుకొచ్చి ఇందాక నానబెట్టినవి డోర్ మ్యాట్స్ ఉన్నాయి కదా, అవి విండోయి రింగ్స్ ఉన్నాయి, డోర్ కర్టన్స్ అవి కూడా పైకి ఎక్కి ఆరేసి వచ్చాను. నిన్న సాయంత్రం అయితే కిందకు దిగి బండి దగ్గరికి వెళ్ళి టమాటా దొండకాయలు అయితే తీసుకొచ్చాను. ఇంక దొండకాయలు ఉన్నాయిలే కానీ ఇంక ప్రదీప్ పులిహోర చేయమన్నాడని పులిహోర అయితే చేశాను. ఇంక ఇవి కూడా నీట్గా సర్ది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మాస్టర్ వచ్చేటప్పుడు నిమ్మకాయలు కరివేపాకు కూడా తీసుకొచ్చారు. ఇవి కూడా సర్దేశాను. ఇంక ఇప్పుడైతే సామాను కూడా మంచిగా ఆరిపోయినాయండి. అవి కూడా సర్దేసుకోవాలి. అవైతే ఇంకా గంట పట్టిద్ది. సామాన్ అంటే సర్దటం అమ్మ బాబోయ్ చాలా చిరాకు అనిపించిద్ది. వాటికున్న ప్లేట్లు ఇందాక మీరు చూసారు కదా బాక్సులు అవన్నీ చూసుకొని ఎక్కడికక్కడికి నీట్గా కబోర్డ్స్లో అయితే సర్దేయాలి. కబోర్డ్స్లో ఉన్నా కూడా ఆ స్టీల్ సామాన్ మీద కూడా సన్నగా డస్ట్ అనిపించిద్దండి. కాకపోతే అవి నెలకొకసారి ఏమి బయటికి తీను. ఎప్పుడన్నా కొంచెం మనకి డస్ట్ అనిపించిద్ది కదా, అప్పుడైతే బయటేసి మొత్తం క్లీన్ చేస్తాను. ఇంకా తర్వాత అయితే మధ్యాహ్నం ఇవి కూడా సర్దేశానండి. మీరు చూస్తున్నారు కదా, కొన్ని అయితే కబోర్డ్స్లో ఉన్న సామాన్ అన్నీ తీసా కదా, అవి కూడా తీసేసి నీట్గా సర్దాను. చూసారు కదా, అవి అయితే వాడనండి, వాడని సామానే ఇవన్నీ. ఇంకెవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు అటువంటప్పుడే బయటే తీస్తాను. అన్నీ అంటే కిచెన్లో పట్టవు. మనం ప్రతిరోజు వాడుకునే వస్తువుల వరకే కిచెన్లో ఉంచుతాను. లేకపోతే కిచెన్లో అలా వాడకుండా ఉన్నా కూడా మొత్తం డస్ట్ అయితే పట్టేస్తాయి. ఇంకా తర్వాత పైకి వెళ్ళి సోఫా కవర్స్ అన్నీ తీసుకొచ్చి హాల్లో వేసి హాల్ అంతా ఊడ్చి తుడిచేసానండి. మీకు ఈ వీడియో చూడటానికి చాలా సింపుల్గా అనిపించవచ్చు, కాకపోతే పని మాత్రం మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు సరిపోయింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.